హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త. ఇక 60 ఏళ్ళు దాటిన సీనియర్ సిటిజన్లకు BSNL అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక విప్లవాత్మక ప్లాన్లతో రోజు రోజుకు కస్టమర్ల సంఖ్యను పెంచుకుంటున్న BSNL మరో కొత్త ఆఫర్ను తీసుకొచ్చింది. ఈసారి 60 ఏళ్లు పైబడిన సీనియర్ సిటిజన్లకు ఆ సంస్థ BSNL summon ప్లాన్తో శుభవార్త చెప్పింది. కేవలం 1812 రూపాయలు చెల్లిస్తే 365 రోజుల పాటు అన్లిమిటెడ్ సేవలను అందించనుంది. ఇక ఈ అపరిమిత ఆఫర్ అక్టోబర్ 18 నుంచి నవంబర్ 18 వరకు అందుబాటులో ఉండనుంది. ఈ ప్లాన్లో భాగంగా 1812తో రీఛార్జ్ చేసినట్లయితే 365 రోజుల పాటు అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్తో పాటు ప్రతిరోజు కూడా 2 GB mobile data, 100 మెసేజ్లు ఉచితంగా ఇవ్వనున్నారు. అయితే ఈ ఆఫరు కొత్త వినియోగదారులకు మాత్రమేనని BSNL X వేదికగా పోస్టు చేసింది.